tollywood లో hero raj tarun వివాదం ఇప్పుడు మరోసారి చర్చనీయాంశం అవుతోంది, హాట్ టాపిక్ గా మారింది. రాజ్ తరుణ్ లవర్ Lavanya తనపై ఫిర్యాదు చేసింది. తనని మోసం చేశాడు, తనని వేధిస్తున్నాడు, తనపై రకరకాల కేసులు కూడా బనాయించిన పరిస్థితి కనబడుతుంది. పెళ్లి చేసుకున్నాడు, అయినప్పటికీ తన దగ్గర ఉండడం లేదు, మోసం చేసి వెళ్ళిపోయాడంటే కూడా ఆరోపిస్తూ తాను నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు కూడా నమోదు చేసింది. ఇక ఒక హీరోయిన్ మాయలో పడి రాజ్ తరుణ్ తనని మోసం చేశారంటే కూడా పెద్ద ఎత్తున Lavanya ఆరోపిస్తోంది. గత ఆరు సంవత్సరాల క్రితం వారిద్దరి మధ్య వివాహం కూడా జరిగిందంటూ కూడా రాజ్ తరుణ్ లవర్ Lavanya చెప్పే ప్రయత్నం చేసింది. ఇక రాజ్ తరుణ్ కూడా నిన్న మీడియాతో మాట్లాడాడు. తననే మోసం చేసింది, తనని బెదిరింపులకు గురి చేస్తోంది, తన జీమెయిల్ హ్యాక్ చేసింది Lavanya, తను మస్తాన్ అనే ఒక వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉందంటూ కూడా లావణ్యపై రాజ్ తరుణ్ ఆరోపణలు చేశాడు. లావణ్యకు నాకు ఎటువంటి శారీరక సంబంధం లేదు, తాను చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, Lavanya తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నట్టు రాజ్ తరుణ్ మీడియాతో మాట్లాడిన పరిస్థితి కనబడింది. అయితే మరి కాసేపట్లో ఆయన నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోనే లావణ్యపై ఫిర్యాదు చేసే అవకాశం కనబడుతోంది. దాని గురించి పెద్ద ఎత్తున ఉత్కంఠ రేపుతోంది. సో మొత్తం మీద రాజ్ తరుణ్ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. tollywood లో మరొక లవ్ జంట మొత్తం మీద చర్చ అంశం అవుతోంది, రచ్చకెక్కిందని చెప్పాలి. వీళ్ళ వ్యవహారం మొత్తం కూడా పదకొండేళ్లుగా వారిద్దరి మధ్య రిలేషన్షిప్ లో ఉన్నారంటూ కూడా Lavanya చెప్పుకొచ్చింది. కానీ ఎక్కడ బయటకు వస్తే తన యొక్క గుడ్ నేమ్ రెప్యుటేషన్ దెబ్బతింటుందోనని నేను బయటకు రాకుండా ఉన్నానంటూ కూడా రాజ్ తరుణ్ Lavanya లవర్ Lavanya చెప్పుకొచ్చింది. సో ఏదేమైనా కూడా Lavanya తనని మోసం చేస్తోంది, తనపై తప్పుడు ఆరోపణలు చేస్తోంది, మా మధ్య ఎటువంటి వివాహాలు కాలేదు, మా మధ్య ఎటువంటి శారీరక సంబంధం కూడా లేదంటూ రాజ్ తరుణ్ నిన్న మీడియాతో మాట్లాడడం జరిగింది. సో ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా మారింది. రాజ్ తరుణ్ మోసం చేశాడంటూ ప్రూఫ్స్ తో కూడా ముందుకు వస్తానంటూ Lavanya మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఎటువంటి ప్రూఫ్స్ ఉన్నాయి Lavanya దగ్గర, ఎప్పుడు తను బయటకు వచ్చి మొత్తం కూడా బహిర్గతం చేస్తున్నట్టు చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రాజ్ తరుణ్ అయితే మరి కాసేపట్లో నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో లావణ్యపై కేసు నమోదు చేసే అవకాశం కూడా కనబడుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచార ప్రతినిధి పెట్రిషియా అందిస్తారు. ఎస్ పెట్రిషియా, సో ఏంటి నిన్న మనం చూసాం రాజ్ తరుణ్ పై తన లవర్ Lavanya case ఫిర్యాదు చేయడం చూసాం. సో నార్సింగి పోలీస్ స్టేషన్ ఎదుట ఆయన కూడా మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. రాజ్ తరుణ్ నాకు లావణ్యకి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి శారీరక సంబంధం లేదు, మా ఇద్దరి మధ్య వివాహం కూడా కాలేదు, ఆరోపణలు మాత్రమే చేస్తున్నట్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అప్డేట్స్ ఏంటి, రాజ్ తరుణ్ ఏ రకంగా రియాక్ట్ కాబోతున్నారు?
ఎస్, ఏదైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో రాజ్ తరుణ్ ఇవాళ ఎదురు కంప్లైంట్ ఇచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. రాజ్ తరుణ్ మరియు లావణ్య ఏదైతే లవ్ విషయం ఉందో అది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. లావణ్య మోసం చేసింది అని ఫిర్యాదు చేస్తాను అని నిన్న రాజ్ తరుణ్ అతని పర్సనల్ అడ్వకేట్ ని కలవడం అయితే జరిగింది. మొత్తం మీద అయితే మస్తాన్ అనే యువకుడితో లావణ్య సంబంధం పెట్టుకుంది, ఎఫ్ఐఆర్ పెట్టుకుందని ఆ ఏదైతే రాజ్ తరుణ్ ఆరోపించడం అయితే జరుగుతుంది. లావణ్య మాత్రం అన్ని అబద్ధాలు చెప్తుందని తరుణ్ మాటలన్నీ కొట్టివేయడం అయితే జరిగింది. రాజ్ తరుణ్ మోసం చేశాడంటూ లావణ్య అయితే ఆ ఏదైతే ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఉందో ఆ కాపీలో మాత్రం రాయడం అయితే జరిగింది. మొత్తం మీద అయితే యాక్చువల్లీ లావణ్య ఇచ్చిన కంప్లైంట్ మేరకు అయితే ఏదైతే మాల్వి మల్హోత్రా మీద కంప్లైంట్ ఇచ్చింది. యాక్చువల్ గా వాస్తవానికి మాల్వి మల్హోత్రా నన్ను థ్రెటనింగ్ చేస్తుంది, రాజ్ తరుణ్ ని నన్ను విడగొడుతుంది అని లావణ్య ప్రధానంగా కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. దాని లావణ్య ఇచ్చిన సమాచారం మేరకు నిన్న ఫోన్ లో తను సమాచారం ఇచ్చిన మేరకు రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రాని ప్రొటెక్ట్ చేస్తున్నాడు. నేను కంప్లైంట్ యాక్చువల్ గా ఇచ్చింది మాల్వి మల్హోత్రా మరి వాళ్ళ కుటుంబ సభ్యుల పైన ఇచ్చాను, ఎందుకంటే నన్ను థ్రెటనింగ్ చేస్తున్నారు, వాళ్ళు నన్ను చంపేస్తామని బెదిరిస్తున్నారు. గతంలో రాజ్ తరుణ్ వదిలేయకపోతే నేను జైలుకి పంపిస్తామని చెప్పినట్టే నన్ను డ్రగ్స్ కేసులో నాకు ఎటువంటి సంబంధం లేనప్పుడు నన్ను ఇన్వాల్వ్ చేశారు అని లావణ్య చెప్పడం అయితే జరుగుతుంది. లావణ్య మాత్రం మీడియా ముందు త్వరలోనే నేను ప్రత్యక్షం అవుతాను, ప్రతి ఎవిడెన్స్ ఉంది. రాజ్ తరుణ్ కి చాలా మంది ఇండస్ట్రీ
ఎస్ పెట్రిషియా, ఏదైతే లావణ్య ఆరోపిస్తూ మాల్వి మల్హోత్రా తర్వాత తన సోదరుడి మీద కేసు నమోదు చేసిందో దానికి కౌంటర్ గా రాజ్ తరుణ్ మీడియాతో రియాక్ట్ అయ్యారు. తనకు ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. సో ఆరోపణలు మాత్రమే, ఎక్కడ కూడా వాస్తవం లేదంటూ లావణ్య మీదనే అనే కౌంటర్ అటాక్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ఈ నేపథ్యంలో తను ప్రూఫ్స్ తో కూడా వచ్చి ఆ మీడియా ముఖంగా బహిరంగంగా నేను వ్యక్తపరుస్తానంటూ లావణ్య చెప్తుంది పరిస్థితి కనబడుతోంది.
ఎస్
సో ఎప్పుడు ఆవిడ బయటకు వచ్చే అవకాశం ఉంది, ఎటువంటి ప్రూఫ్స్ ఉండే అవకాశం ఉంది?
ఎస్ ఖచ్చితంగా ఏదైతే లావణ్ లావణ్య ఉందో ఇవాళ కానీ రేపు కానీ మీడియా ముందు ప్రత్యక్షమయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అదే విధంగా ఏదైతే మాల్వి మల్హోత్రా వాళ్ళ బ్రదర్ బహిరంగ ఇన్స్టాగ్రామ్ లో మెసేజెస్ చేయడం కానీ, వాట్సాప్ లో మెసేజెస్ చేయడం కానీ, calls Malvi Malhotra call recording కూడా ఒకటి లీక్ అయింది అనే విషయం అందరికీ తెలిసిందే. అది మనము ఆర్టీవీలో ఎక్స్క్లూజివ్ గా ప్లే చేయడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ఇంకా మరిన్ని ఆడియో కాల్స్ ఉన్నాయి. నన్ను థ్రెటనింగ్ చేసే వాళ్ళ కుటుంబ సభ్యులే కానీ, వాళ్ళ బ్రదరే కానీ, మాల్వీయే కానీ నన్ను బహిరంగ థ్రెటనింగ్ చేసే ఆడియో కాల్స్ నేను ప్లే చేస్తాను, ఆ మెసేజెస్ అన్ని నేను ప్లే చేస్తాను. రాజ్ కూడా నాకు చెప్పాడు, మాల్వి మల్హోత్రా వాళ్ళ కజిన్ హిమాచల్ సీఎం నేను ఏ విధంగా వదిలిపెట్టము అని రాజ్ చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద అయితే నాకు రాజ్ కావాలి, ఎందుకంటే లెవెన్ ఇయర్స్ నుంచి నేను అతనితో చిన్నప్పుడే పెళ్లి చేసుకోవడం జరిగింది. అతను యాక్టర్ కాకముందే నేను అతన్ని మనువాడాను. ఇప్పుడు యాక్టర్ అయిన తర్వాత నా దగ్గర ఏ డబ్బు లేదు అని చెప్పి నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని అని డబ్బు కోసం ఇదంతా రాజ్ చేస్తున్నాడు. కేవలం తప్పుదోవ పట్టడానికే మస్తాన్ అనే పేరు యూజ్ చేసుకుంటున్నాడు. మస్తాన్ కేవలం నాకు ఫ్రెండ్ మాత్రమే, నేను మస్తాన్ని కూడా మీడియా ముందు ప్రవేశపెడతాను. ఏదైతే మస్తాన్ నన్ను కొట్టాడని చెప్పాడో అవన్నీ కూడా నేను నేను ప్రూవ్ చేస్తానని లావణ్య చెప్తుంది.
పెట్రిషియా, Lavanya ఏదైతే పెట్రిషా, లావణ్య ఏదైతే రాజ్ తరుణ్తో వివాహం కూడా జరిగింది అన్నట్టుగా తను చెప్పడం జరిగింది.
ఎస్
మనతో కూడా ఆర్టీవీతో కూడా ఎక్స్క్లూజివ్గా తను మాట్లాడింది వివాహం విషయంలో కూడా.
ఎస్
సో రాజ్ తరుణ్ కూడా మీడియాతో మాట్లాడినప్పుడు ఎటువంటి వివాహం కాలేదు, అదంతా కూడా అవాస్తవం. కానీ మేము తరచుగా గణేష్ చతుర్థ చతుర్థి ఇప్పుడు మేమైతే పూజల్లో పాల్గొంటాం, దానికి తోడు ఆవిడ దాన్ని వివాహం అనుకుంటోంది, వివాహం కాదంటూ కూడా ఆయన తేలికపాటి కొట్టిపారేశారు. వివాహానికి సంబంధించి లావణ్య ఎటువంటి ప్రూఫ్ చూపించబోతోంది వారిద్దరి మధ్య వివాహానికి సంబంధించి?
ఎస్ లావణ్య మాత్రం గతంలో ఎవరు లేనప్పుడు లవ్ మ్యారేజ్ గుడిలో తాళి కట్టుకున్నాం, కానీ ఎటువంటి దాని మీద ఎవిడెన్స్ లేదు. కానీ అయినప్పటికీ మా కుటుంబం అందరికీ తెలుసు మేము వివాహం చేసుకున్నామని. మేము గణేష్ పూజలే కానీ, గృహ ప్రవేశంలే కానీ, లేకపోతే ఏవైతే పూజలు భార్యాభర్తలు కలిసి చేసుకున్న పూజలు అన్ని కూడా మేము చేసుకున్నాము అని లావణ్య ప్రధానంగా కొన్ని ఫొటోస్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఏదైతే రాజ్ తరుణ్ చెప్పడం కాంట్రడిక్ట్ గా అనిపిస్తుంది. ఎందుకంటే తను తను చెప్పిన ప్రకారం ఏదైతే నేను రిలేషన్ అసలు ఆమెని నేను ఇప్పటి వరకు నేను ముట్టుకోలేను, ఫిజికల్ గా మాకు ఎటువంటి సంబంధం రిలేషన్ లేదు అని చెప్తాడు. మళ్ళీ దాని తర్వాత అతను చెప్పేది ఏంటంటే అంటే రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మేము ఫిజికల్లీ కనెక్ట్ అయ్యి ఉన్నాము అని రెండు కాంట్రడిక్ట్ గా చెప్తాడు. అంటే అక్కడనే అర్థమవుతుంది. చాలా నెటిజన్స్ కి కూడా ఇది ఒక క్వశ్చన్ మార్క్ మారింది. ఎందుకంటే ఒక అమ్మాయిని ఏదైతే ఫిజికలీ కనెక్ట్ అయిన తర్వాత వదిలేయడం కరెక్టా అని నెటిజన్స్ కూడా క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. లావణ్య మాత్రం ఇప్పటి వరకు నేను ఎప్పుడూ బయటికి రాలేను, ఆన్ the screen నేను ఎప్పుడూ రాలేను, నన్ను నిలిపివేశాడు. గతంలో కూడా అంటే మాకు ఈ లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్ లో కూడా మేము పిల్లలు పిల్లలు అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పటికీ కూడా నేను చాలా సార్లు అది ఆపేసుకున్నాం మేము. ఎందుకంటే అతని కెరియర్ బాగుండాలి, వన్స్ ఆయన హీరో పెద్ద హీరో అయిన తర్వాత ఒఫీషియల్లీ చాలా గ్రాండ్ గా పెళ్లి చేసుకొని పిల్లల్ని ప్లానింగ్ చేద్దామని లావణ్య చెప్పడం అయితే జరుగుతుంది. లావణ్య దగ్గర అనేక మాల్వి మల్హోత్రా చేసిన కుట్రలు ఇవన్నీ కూడా నా చేతిలో ఉన్నాయి. అదే విధంగా రాజ్ తరుణ్ ఏ ఎంతమందితోని ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, అతను రాసలీల చిట్టా మొత్తం నా దగ్గర ఉంది అని లావణ్య ఏదైతే కమెంట్స్ పాస్ చేయడం అయితే జరుగుతుంది.
Thank you Patricia. ఇగురుగా రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారం మరోసారి రచ్చకెక్కింది. సో లావణ్య రాజ్ తరుణ్ పై అనేక ఆరోపణలు చేస్తోంది. ఇటీవల కాలంలో నార్సింగి పిఎస్ లో లావణ్య రాజ్ తరుణ్ మధ్య గ్యాప్ పెంచింది ఒక ప్రముఖ హీరోయిన్. సో మాల్వి మాల్వి మల్హోత్రా మీరు లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నారు. ఆ హీరోయిన్ కారణంగానే మేమిద్దరం కూడా విడిపోయామంటూ లావణ్య ఆరోపణలు చేసింది.
లావణ్య మీ పైన ఆరోపణలు చేస్తుంది, అయితే కంప్లైంట్ చేసింది, దానికి సంబంధించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవునండి. అవునండి. ఏం చెప్దాం అనుకోవట్లేదండి. ఆవిడ చెప్పేది అంటే నేను టీవీ లైవ్లో కూడా చెప్పాను నేను, సారీ లైవ్లో కూడా చెప్పాను నేను. నేను ఆవిడతోని రిలేషన్షిప్లో ఒకప్పుడు ఉన్న మాట నిజమండి, అస్సలు అబద్ధం కాదు. ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సెవెంటీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ తర్వాత నుంచి మా ఇద్దరికి ఎటువంటి శారీరక సంబంధం కానీ ఏమీ లేదండి. నేను ఒకటే భయపడింది ఏంటంటే నా ఇండస్ట్రీలో రెప్యుటేషన్, అంటే ఇంత కష్టపడి సినిమాలు చేసుకొని ఒక స్థాయికి వచ్చిన రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది ఏంటి, అండ్ ఆమె ఎప్పుడు కూడా ప్రతిదానికి బెదిరిస్తూ ఉండేది, ఇచ్చేస్తూ ఉండేది. సో పచ్చిగా చెప్పాలంటే మూసుకొని కూర్చున్నానండి, రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది అని భయంతో. అది నిజం.
ఇప్పుడు ఇంకా దెబ్బతిన్నాక వెళ్ళాలండి, మీ అందరికీ తెలుసు జరిగింది. నేను కూడా ఇప్పుడు నేను నేను ఆమెతో లీగల్గానే నేను ఫైట్ చేస్తానండి.
హలో అవును
ఖచ్చితంగా ఇప్పుడు ఆమె వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది కదా, అందులో ఎంత మీరు కూడా మీరు ఖచ్చితంగా మీరు అందరూ మీడియా వాళ్ళు, మీ అందరికీ తెలుస్తుంది, ఈజీగా తెలిసిపోద్ది మీకు. మీరు ఎంక్వైరీ చేయడం అనేది మీకు ఐదు నిమిషాల పని. మీరు ఎంక్వైరీ చేస్తే మీకే అర్థమవుతుంది నిజం ఏంటనేది. నేనైతే లీగల్గానే ఫైట్ చేస్తానండి.
అంటే దాదాపు ప-
ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో ఆమెను
ఏమండి, నేను ఆమెతో సినిమా చేశానండి.
ఆమె బెదిరిస్తూ ఫోన్ చేసిందని
కొన్ని కొద్ది రోజుల్లో సినిమా రిలీజ్ ప్లాన్ చేసుకున్నామండి. ఆ ఇప్పుడు ఆమె వాళ్ళ సారీ ఆమె వాళ్ళ అన్నయ్య ఈమెను బెదిరిస్తున్నారు అని చెప్పి ఆమె ఏదైతే చెప్పిందో, ఇప్పుడు ఆమె వాళ్ళ అన్నయ్య దగ్గర ఆమె దగ్గర ఈవిడ బెదిరించిన మెసేజ్లు అన్నీ ఉన్నాయండి.
కెమెరా సార్ కెమెరా చూడండి.
వాళ్ళు కంప్లైంట్ ఇస్తారండి.
అంటే ఏంటి, ఏం బెదిరిస్తుంది మీకు?
అది నేను అడగలేదండి. ఈమె చాలా గట్టిగా బెదిరించింది.
సార్ తను
చాలా గట్టిగా బెదిరిస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటారండి. అది వాళ్ళు కంప్లైంట్ ఇస్తారండి. నాది నేను నా నేను ఇస్తానండి నా సైడ్ నుంచి.
అంటే ఇప్పుడు పదకొండేళ్ళు అంటే దాదాపు పది నుంచి పదకొండేళ్ళ మీరు రిలేషన్ లో ఉన్నారని ఆమె చెప్తుంది. ఈ పదకొండేళ్లలో రాని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు ఏం కంప్లైంట్ వరకు వెళ్ళిందంటే ఏం చెప్తారు?
పరిచయం అండి, పరిచయం అండి. ఇప్పుడు ఇప్పుడు చాలా సింపుల్. ఎందుకంటే నేను నేను వచ్చేసి ప్రశాంతంగా నేను ఉంటున్నా, నేను బతుకుతున్నా, నేను ప్రశాంతంగా ఉంటున్నా.
లావణ్య
సో ఇప్పుడు ఏంటంటే ఆమెకి ప్రతిసారి కూడా డబ్బులు ఎప్పుడు కావాలన్నా సరే అడుగుద్దండి, ఇదిగే అడుగుద్దండి. మీకు మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ఒకవేళ తనకి నేనే కావాలి అంటే ఎనిమిదేళ్ల క్రితం మీకు చూపిస్తా, ఎనిమిది నెలల ఎనిమిది నెలల క్రితం
ఆడియో
ఇదిగోండి ఈ ఎఫ్ఐఆర్ చూడండి. మస్తాన్ సాయి అన్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర.
అంటే రాజ్ తరుణ్ గారు
ఎందుకు అడుగుద్ది ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అని చెప్పి? నిజం కదా.
ఇప్పుడు లావణ్య ఒకటే చెప్తుంది రాజ్
సార్ ఇంతకీ మస్తాన్ ఎవరండి? మస్తాన్ గురించి కూడా
ఈ మస్తాన్ సాయి అంటే ఏమి
ఆమె ఆమె ఇప్పుడు ఆమె ఆయనతోనే ఉంటుందండి.
రిలేషన్ లో ఉంది మస్తాన్. మీ మీ తర్వాత మస్తాన్ సాయితో రిలేషన్ లో ఉంది.
యా అవునండి,
ఇప్పుడు మీ ఫ్లాట్ లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, నిజం అండి.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
అబద్ధం నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుడ్ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి. నేనే బయటికి వెళ్ళిపోయానండి.
మీరు ఫ్లాట్ వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
వదులుకోవడానికి సిద్ధంగా లేనండి. నేను అసలు ఏమీ మాట్లాడలేదు, ఏమీ లేదు, నేనే వెళ్ళిపోయానండి.
సార్ ఇప్పుడు మరి మల్హోత్రా ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది?
ఇప్పుడు మాల్
ఆ ఆడియోలో కూడా ఉంది, తను చెప్తోంది
అదే
ఇటు ఇటు కెమెరా వదిలే, మళ్ళీ కెమెరాలు కెమెరాలు
నన్ను చంపేస్తాం, కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి తను కంప్లైంట్ లో పేర్కొంది లావణ్య.
ఎవరు కంప్లైంట్లో పేర్కొందండి, ఏదైనా ప్రూఫ్ ఉందా?
అదే మల్హోత్రా
ఈవిడ ఈవిడ నేను మళ్ళీ చెప్తున్నానండి. So I can't talk on behalf of which is not right, which is not right. So ఈవిడ ఆవిడని బెదిరించిందండి, వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్లో మాట్లాడింది, ఇదంతా జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి.
అంటే మీ ఇద్దరి మీద
I can't talk on behalf of which it's because it's not right.
అంటే Malvi
కానీ ఇంకొక ఇంకోటి క్లారిటీ ఇవ్వండి. అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా నేను పెళ్లి చేసుకోనని చెప్తున్నారు, కానీ ఆమె ఆమె చెప్తున్నటువంటి వాటిలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని.
ఏమంటే పెళ్లి చేసుకుంటే నమ్మించి మోసం చేశానని ఒక దగ్గర చెప్తుంది, మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని ఇంకో దగ్గర చెప్తుంది.
అవును, గుడిలో పెళ్లి చేసుకున్నామనే విషయానికి
అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలుపెట్టినప్పుడు ఏ అబద్ధమైనా చెప్తారండి. నేను నించొని నిజం చెప్తున్నా. నేను ఇందాక కూడా నేను మీ భయపడి మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతాను కదా, నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కారు ఎక్కానంటే మా డ్రైవర్ తెలియక తీసాడు. అందుకే డ్రైవర్ కూడా దిగమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆగుతారు మాట్లాడి వచ్చేద్దాం అని చెప్పి. నాకు అసలు మీడియాని అవాయిడ్ చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ దాకా కూడా వచ్చేవాడిని కాదండి.
అయితే మీరు మీరు లావణ్యతో సార్ అయితే మీరు లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి? తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా, లేకపోతే ముందు నుంచే వదులుకున్నారా?
ఏమండి రెండు మూడు ఏళ్ళు అంత బాగానే ఉంది. ఆ తర్వాత మా దగ్గర ఎటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి. అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి, ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి, నేను ఆవిడ దగ్గర ఉండాలి. ఆవిడ ఏం ఏంటండి నాకు అర్థం కాదు ఇది.
అంటే మీ మీకు మీ పేరెంట్స్ కి చాలా చాకరీ చేశాను నేను, నన్ను పట్టించుకోలేదు వాళ్ళు అని అంటుంది అమ్మాయి.
మళ్ళీ చెప్తున్నా, కాదు, అబద్ధం, అబద్ధం.
మ- మధ్యలో మాల్వి వచ్చిన తర్వాతనే మధ్యలో మా- మాల్వి వచ్చిన తర్వాతనే మా ఇద్దరు గొడవలు జరిగాయి అంటుంది.
ఆ ఇంట్లో కూడా ఆ ఇంట్లో కూడా కాదండి. మీ మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడండి? సంవత్సరం క్రితం అండి.
ఓకే ఓకే.
సంవత్సరం కూడా అవ్వలేదు అనుకుంటా.
రాజ్ తరుణ్, మీ పైన వచ్చిన ఆరోపణల మీద మొత్తం మొదట ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను.
అసలు లావణ్య ఎలా పరిచయం
మీరు అంత గట్టిగా అడిగితే భయం వేసిందండి
సార్? లావణ్య ఎలా పరిచయం సార్ మీకు? ఎక్కడ పరిచయం అయింది?
నాకు. హైదరాబాద్ హైదరాబాద్ కాదండి, నాకు బేసిక్గా వైజాగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత సరే సరే వెళ్ళిపో వెళ్ళిపో నాకు.
చెప్పండి చెప్పండి.
ఈజీగా వదిలించుకోవచ్చు అన్నది ఒక రీజన్ అయి ఉండొచ్చు. వదిలించుకోవడం కూడా చాలా ప్లానింగ్గా చేశారు. అట్లీస్ట్ నేను ఎలా ఉన్నాను అని కూడా ఆ, తెలియలేదు. ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేయలేదు. మా పేరెంట్సే చేశారు. అండ్ బయటకు వచ్చే టూ డేస్ ముందు వెళ్ళిపోవడం జరిగింది. అండ్ స్లోగా స్లోగా you know phones అన్ని బ్లాక్ చేయడం జరిగింది. వాట్సాప్ బ్లాక్ చేస్తున్నాడు, ఇన్స్టా, ఫేస్బుక్ అన్నిట్లో బ్లాక్ చేశాడు. మాట్లాడడం మానేశాడు. ఇప్పుడు లాస్ట్ టెన్ డేస్ నుంచి మాట్లాడట్లేదు. Uh, మొత్తం అయ్యాక చూస్తుంటే ఆ, ఆమె ఛాలెంజ్ చేసింది నాకు, కేసు పెడతానని, సారీ I mean జైలుకి పంపిస్తానని ఛాలెంజ్ చేసింది, చంపుతానని ఛాలెంజ్ చేసింది, రాజుని దగ్గర నుంచి విడదీస్తానని ఛాలెంజ్ చేసింది. అవే జరుగుతున్నాయి. సో నెక్స్ట్ నన్ను చంపేదే. సో నేను నార్మల్ అమ్మాయిని, ఆ, నాకు ఎటువంటి ప్రొటెక్షన్ లేదు. ఇంట్లో ఉండాల్సిన అతను ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాడు. తమ్ముడు చిన్నోడు, మా పేరెంట్స్ కూడా ఇక్కడ ఉండరు. మరి ఇప్పుడు నాకు ఏమైనా అయితే నన్ను అడగడానికి కూడా క్వశ్చన్ ఎవరు ఆ, లేరు. సో నాకు ప్రొటెక్షన్ కావాలని వచ్చాను. ఆ, మే- మేము పెళ్లి చేసుకున్న అంటే ఆ, పెళ్లి అంటే ఆ, నా మెడలో తాళి కట్టడం అయితే జరిగింది. అండ్ త్రీ మంత్స్ నుంచే I mean after three months మేము చెప్పాము. త్రీ మంత్స్ నుంచి మా పేరెంట్స్ రెగ్యులర్ గా రావడం జరుగుతుంది. అండ్ ఈ అప్పుడే సక్సెస్ వస్తున్న హీరో కదా, అండ్ ఎందుకు అన్న దగ్గర నేను కూడా ఆ, కొంచెం ప్రొటెక్షన్ మోడ్ లోనే ఉన్నాము. అండ్ అదే అట్ the same time నేను వైజాగ్ వెళ్ళి వాళ్ళ పే రాజ్ పేరెంట్స్ ని అండ్ రాజ్ గ్రాండ్ పేరెంట్స్ ని కూడా తీసుకురావడం జరిగింది. మేము అంతా కూడా ఇక్కడే కలిసి ఉన్నాము. ఆమె ఒకసారి ఏమో వదిలేసి వెళ్ళిపో అంటది, ఒకసారి మనీ తీసుకో అంటది, ఆఫర్ చేస్తుంది.
అంటే మీకు ఆఫర్ చేస్తున్నారా రాజుని వదిలేయడానికి, ఇంత డబ్బులు ఇస్తాము వదిలేయండి
యా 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 అండ్ ఎందుకు అంటే ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యామంటది. మరి మేమేంటి అంటాను. ఆ, అంటే మీ రాజ్ నీతో హ్యాపీగా లేడు, ఆ, నాతో హ్యాపీగా ఉన్నాడు అంటుంది.
అంటే ఈ మాట రాజ్ చెప్పాడా మీతోని?
నాతో చెప్పలేదు చెప్పలేదు చెప్పలేదు.
రాజ్ తరుణ్ చెప్పారా? చెప్పలేదు.
ఆ, నా ప్రాబ్లం కూడా అదే. ఇప్పటికీ రాజ్ నాకు డైరెక్ట్ గా పాయింట్ చెప్పలేదు, డైరెక్ట్ గానే బ్లాక్. ఈ కేసు విషయంలో దూరం ఉంటున్నాననే చెప్పాడు, కేసు విషయంలోనే. ఇది ఒక టెన్ డేస్ బ్యాక్ మాల్వి గురించి టాపిక్ ఇంటెన్స్ పెరిగి టెన్ డేస్ నుంచి మాల్వి టాపిక్. కానీ అది కూడా నాకు నువ్వు వద్దు, మాల్వితో నేను ఉంటున్నాను అని చెప్పలేదు. మళ్ళీ మాల్వి ఆ, మల్హోత్రాతో ఏదైతే అఫేర్ ఉంది అని నాకు తెలిసిందో నేను ఆమె ఏంటి అని తెలుసుకోవడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే రాజ్ బిహేవియర్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది, which is not him. అతని బిహేవియర్ కానీ యాక్షన్స్ కానీ కొంచెం క్రూయల్ గా అండ్ అరోగెంట్ గా బిహేవ్ చేయడం ఆ, ఇదైంది. సో రాజ్కైనా అదైనా చేస్తుందేమో అని దగ్గర భయ- భయంగా ఉన్నాను నేను. ఒకవేళ రాజ్ హ్యాపీనెస్ కోసం అయితే నేను వెళ్ళిపోయేదాన్ని, if she's a good woman, but she's not అని నాకు అనిపించింది. అందుకు నేను ఆ, ఇంకొంచెం ఫైట్ చేసి రిస్క్ చేశాను. మేబీ అందుకే నాకు ఈ థ్రెట్ థ్రెటన్స్ అన్ని వస్తున్నాయేమో.